అందరికీ నమస్తే. మీరందరూ ఈ వేసవిలో వడియాలు పెట్టేశారని అనుకుంటాను. నేనైతే పెట్టాను, కానీ ఎడిట్ చేయడము లేట్ అయిపోయింది. కాబట్టి నేను ఇప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకందరికీ బాగానే వచ్చిందనుకుంటాను. వడియాలు పెట్టింది నేను ఎలా పెట్టానో ఒకసారి చూడండి.
ఈ వేసవి వస్తే మన ఆడవారికి అందరికీ రెండు చేతులున్నా సరిపోవు, నాలుగు చేతులు ఉండాలేమో అని అనిపిస్తుంది. అన్ని పనులు ఉంటాయన్నమాట. మీకు తెలిసేందే కదా, కొత్త ఏముంది. ఏ పనైనా తోడుగా ఎవరైనా ఉంటే చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. మనం ఒకరే చేయాలంటే ఏ పనైనా కష్టం అనిపిస్తుంది. ఇంతకీ నేను ఈ వేసవిలో వడియాలు చేశానండి. అవి ఎలా చేశానో చూడండి. ముందుగా అయితే నేను ఒక ఐదు గ్లాసుల బియ్యాన్ని క్లీన్ చేసి కడిగి ఎండబెట్టుకున్నాను. తర్వాత అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం వేసుకున్నాను. ఇవన్నీ కలిపి నేను మిషన్కి పంపించానండి. మిషన్ అంటే మిల్లుకనమాట. మిక్సీకి అయితే వేయలేదు, బయట మిషన్కి పంపించాను. వాళ్ళ దగ్గర వడియాలకనే చెప్తే వాళ్ళు మనకు కావలసినట్లు వేసిస్తారనమాట. ఇలా వేసి పెట్టుకున్నామంటే మనకు ఓపిక ఉన్నప్పుడంతా మనము వడియాలు వేసుకోవచ్చు. నేను జంతికల వడియాల కోసము ముందుగా ఒక గిన్నెలో మూడు గ్లాసుల బియ్య పిండి తీసుకున్నాను. అదే ఇందాక చెప్పాను కదా, మిల్లులో పట్టుకొచ్చింది ఆ బియ్య పిండి అనమాట. అందులోనే ఒక రెండు నుంచి మూడు దాకా వాటర్ వేసి దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇంకొక పాత్రలో వచ్చి ఒక తొమ్మిది గ్లాసుల దాకా తీసుకోవాలి. ఈ బియ్య పిండిలో వచ్చి మూడు గ్లాసులు, అందులో వచ్చి తొమ్మిది గ్లాసులు అనమాట. అంటే జంతిక వడియాలకి ఒక గ్లాసు పిండికి నాలుగు గ్లాసుల నీళ్ళు అవసరము. అర్థమైందని అనుకుంటాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకునేసి మిగిలిన నీళ్ళు అంటే పిండిలో కలుపుకొని పోను మిగిలిన నీళ్ళు ఆ పాత్రలో పోసి పెట్టుకున్నాను. పన్నెండు గ్లాసుల నీళ్ళు మూడు గ్లాసులు పిండికి కలుపుకున్నాను. తొమ్మిది గ్లాసుల నీళ్ళు పాత్రలో పోసి పెట్టుకొని మూత పెట్టి ఉంచుకున్నాను. నీళ్లు మరిగేలోపు ఒక పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి మిక్సీ జార్కి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నీళ్లు మరిగింది కదా. రుచికి సరిపడా సాల్టు, అలాగే ఇందాక మిక్సీకి వేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందాక కలుపుకున్న పిండి మిశ్రమాన్ని ఒక చేత్తో పోస్తూ ఇంకో చేత్తో గరిటతో తిప్పుతూ కలపాలన్నమాట. ఇలా కలపకపోతే ఉంటలు వచ్చేస్తాయి కాబట్టి జాగ్రత్తగా కలపాలి. దీనికి సమయము ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల దాకా సమయం పడుతుంది ఈ పిండి పూర్తిగా ఉడికించేకి. బాగా ఉడికాక ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర లేకపోతే వాము కూడా వేసుకోవచ్చు. వాటర్లో అయితే వేయకూడదు. వాటర్లో వేస్తే వడియాల కలర్ అన్నీ చేంజ్ అయిపోతుంది. కాబట్టి పిండి అంతా దగ్గర పడ్డాకే జీలకర్ర కానీ వాము కానీ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలిపి గరిటెకు ఉన్నదంతా తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచాలి. టైం చూసుకోకుండా మీరు ఉడికిందా లేదా అని తెలుసుకోవాలంటే ఏం చేయాలి అంటే, మన చెయ్యి బాగా తేమ చేసుకొని ఈ విధంగా పిండి మిశ్రమం పైన అద్దాలి. ఉడికితే పిండి అయితే మన చేతికి అవ్వదు, ఉడకకపోతేనే పిండి మన చేతికి అవుతుంది. అదే మీకు ఒక గుర్తు అనమాట. తర్వాత నేను ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలానే ఉంచేసి నేను డాబా పైకి వెళ్ళాను. ఇక జంతికల గొట్టంలో పిండి మిశ్రమాన్ని తీసుకొని మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇక పిండుకోవడమే. మా ప్రాంతంలో అయితే ఈ జంతికలు వేసే గొట్టాన్ని మురుకుల తవ్వ అంటామన్నమాట. జంతికలను కూడా మురుకులనే అంటాము. తర్వాత నేనైతే ఒక్కదాన్నే వేయడం వల్ల నేను కాటన్ క్లాత్ మీద వేయడం లేదు కాబట్టి నేను పాలిథిన్ కవరు వేస్తున్నాను. మీరైతే కాటన్ క్లాత్ తడుపుకొని ఈ జంతికలు ఈ విధంగా పిండుకోండి. వడియాలు తినేటప్పుడు ఎంత ఈజీగా తినేస్తామో గబగబా అని, కానీ చేసేటప్పుడు చూడు ఎంత శ్రమ పడతామా అని అనిపించింది అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ బయట కూడా మనము ఈజీగా తీసుకోవచ్చు. కానీ మనం చేతులారా చేసి ఆ వడియాలు తింటే ఆ తృప్తే వేరు కదండి. జంతికల పని అయితే అయిపోయింది. ఇంకా నేను కిందికి వచ్చేసాను. తర్వాత ఒక రెండు గ్లాసుల బియ్య పిండితో మామూలు అప్పడాల వడియాలు వేసేకి రెడీ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో రెండు గ్లాసుల పిండిని తీసుకున్నాను. ఈ వడియాలకు వచ్చి ఒక గ్లాస్ పిండికి తొమ్మిది గ్లాసుల నీళ్లు పోసుకోవాలన్నమాట. పిండిలో కలిపింది లెక్కేసుకోవాలి. అలాగే మనము వడియాల పిండి ఉడికిచ్చేకి వాటర్ పెడతాం కదా, అది లెక్కేసుకోవాలి. టోటల్గా అయితే మనకు తొమ్మిది గ్లాసుల నీళ్లు ఉండాలన్నమాట. చూడండి, పిండి అయితే ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రలో పద్నాలుగు గ్లాసుల నీళ్లు పోసాను. ఇది పద్నాలుగు గ్లాసుల నీళ్లు పిండిలో కలిపింది నాలుగు గ్లాసుల నీళ్ళు అనమాట. టోటల్ పద్దెనిమిది, అంటే రెండు గ్లాసుల పిండికి పద్దెనిమిది గ్లాసులు నీళ్ళు అనమాట. ఇప్పుడు నీళ్లు మరిగేలోపు అల్లం పచ్చిమిర్చి మిక్సీకి వేసి పెట్టుకోవాలి. తర్వాత నీళ్లు మరిగేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే అల్లం పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో కలిపిన పిండి మిశ్రమాన్ని ఒక చేత్తో పోస్తూ ఇంకో చేత్తో గరిటెతో కలుపుతూ ఉంటలు లేకుండా కలుపుకోవాలి. పిండి వేసి కలిపేలోపు పాత్ర చిన్నదవ్వడం వల్ల పై వరకు వచ్చేసింది కాబట్టి నేను ఇంకొక పాత్రకి మార్చుకున్నాను. ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ దాకా ఉడికించుకొని వన్ స్పూను జీలకర్ర వేసుకుని స్టవ్ ఆఫ్ చేశాను. కాస్త చల్లారాక మళ్ళీ డాబా పైకి వెళ్ళి మళ్ళీ యథావిధిగానే మళ్ళీ ఒక పాలిథిన్ కవర్ తీసుకొని కావాల్సిన సైజులో వేసుకున్నాను అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు కాటన్ క్లాత్ పైనే వేయండి, పాలిథిన్ కవర్ అయితే మాత్రం వాడద్దు. చిన్న సైజు వడియాలు కావాలంటే స్పూన్తో, మీడియం సైజు కావాలంటే చట్నీ గరిటెతో వేసుకోండి. తర్వాత నేను కిందకి వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల సమయానికి డాబా పైకి వెళ్ళి చూస్తే బాగా ఎండిపోయి ఉన్నింది కాబట్టి ఇంకో వైపుకు తిప్పుకొని ఆ రోజు సాయంత్రం వరకు అలానే ఉంచి తెచ్చేసాను. మళ్ళీ మరుసటి రోజు ఒక వన్ అవర్ దాకా ఎండలో పెట్టి తెచ్చుకున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే వడియాలు రెడీ అయిపోయింది. మా ప్రాంతంలో అయితే ఈ వడియాలని ఒరుగులు అంటారు. మరి చాలామంది వడియాలే అంటారు కాబట్టి నేను వడియాలనే అని చెప్పి ఈ వీడియో చేశాను అనమాట. మీకు నచ్చిందా? ఇవైతే మేము బిళ్ళలు అంటాము ఈ అప్పడాల వడియాలని. జంతికలనైతే మురుకులు అంటామన్నమాట. ఎన్ని రకాల వడియాలు పెట్టినా బియ్యం పిండి వడియాలే చాలా బాగుంటాయి కదండి. మరి మీరేమంటారు? Thank you for watching.